Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో రాఖీ పౌర్ణమి స్పెషల్ మోతిచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో ఈజీగా నేను చూపిస్తాను. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మోతిచూర్ లడ్డు. చూడండి, పౌర్ణమి స్పెషల్ మోతిచూర్ లడ్డు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు.
రాఖీ
ఎంత బాగుందో చూడండి, నోట్లో పెట్టగానే అలా వెన్నులాగా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా వచ్చాయన్నమాట. మీరు కూడా ఈ టిప్స్ పాటిస్తూ చేసుకోండి. నేను చేస్తున్నది ఏఎంసీ కుక్వేర్స్లో. ఏఎంసీ కుక్వేర్స్లో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అలాగే ఈ మధ్యన ఏఎంసీ కుక్వేర్స్ గురించి చెప్తూ ఉన్నాను కదా, కొంతమంది డౌట్స్ అడుగుతున్నారనమాట. ఆయిల్ లేకుండా ఎలా వండుకునేది, అసలు కర్రీస్ మాత్రమే ఆయిల్ లేకుండా వండుకోవచ్చా ఎలా అని చెప్పేసి చాలా డౌట్స్ అడుగుతున్నారు. అన్నీ దీంట్లోనే చేసుకోవచ్చు అండి. బిస్కెట్ చేసుకోవచ్చు, లేకపోతే కబాబ్స్ చేసుకోవచ్చు, డీప్ ఫ్రైస్ చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా చికెన్, మటన్ దమ్ బిర్యానీస్, లేకపోతే వెజిటేబుల్ రైస్లు కానీ వెజిటేబుల్స్ కూడా బాయిల్ చేసుకోవచ్చు దీంట్లోనే. చాలా సింపుల్ అనమాట. ఓన్లీ టూ త్రీ మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. ఈ సైడ్లో నేను చూపించాను కదా, అవి థర్మోబాల్స్ అనమాట. హ్యాండిల్స్కి వేడి రానివ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. నేను చూపించే ఒకే పాట్ కాదండి, ప్రతి ఒక్క పాట్లోనూ ప్రతి ఒక్క గిన్నెలో ఆయిల్ లేకుండా మనం బాయిల్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఎజల్స్ ఉన్నాయని దీంట్లో. ఇది చూడండి, ఇది ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. దీంట్లో మనం వెజిటేబుల్స్ బాయిల్ చేసుకోవచ్చు, పాలు కాంచుకోవచ్చు, దాంట్లోనే ఏదైనా చిన్నగా ఫ్రై చేసుకోవచ్చు. ఇది చూడండి, మామూలుగా మనం పట్టుకుంటాము కడాయి హ్యాండిల్స్ లాగా, అది ఓపెన్ చేసి ఇలా బౌల్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. తర్వాత పాలు ఏదైనా కాంచుకొని పోపు వేసుకోవాలన్నా ఇలా ఫిట్ చేసేసుకోవచ్చు. ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఏఎంసీ కుక్వేర్స్లో. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి ఏఎంసీ కుక్వేర్స్ గురించి అనుకుంటే నేను స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేసి ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. ఇప్పుడైతే మోతీచూర్ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసుకుని నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇప్పుడు ఒక రెండు కప్పులంతా శనగపిండి తీసుకొని ఇలా జార్లో వేసుకొని ఒక బౌల్లో జల్లించేసుకోండి. నేను కింద వాడుతున్నది కూడా ఏఎంసీ కుక్వేర్స్ బౌల్ అనమాట. చాలా అసెసరీస్ ఉన్నాయి, కొన్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఉంది, ఫుల్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట రాఖీ పౌర్ణమికి, వరలక్ష్మి వ్రతానికి. చూడండి, మీరు కూడా కాంటాక్ట్ చేసి ఇలాంటి ఏఎంసీ కుక్వేర్స్ని పర్చేస్ చేసుకోండి. ఇలా అంతా జల్లించుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా జార్లాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. మోతిచూర్ లడ్డు చేయడానికి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది నేను చూపించిన విధంగా కలుపుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ఉండాలన్నమాట. అంత గట్టిగాను లేదు, అంత పలుచగాను లేదు. గరిటలో చూపిస్తా చూడండి, పైకెత్తి ఇలా వంపితే ఇలా ఉండాలన్నమాట. అది పర్ఫెక్ట్గా సరిపోతుంది మోతిచూర్ లడ్డూకి. చూడండి, నేను ఏఎంసీ కుక్వేర్స్లో చేస్తున్నా కదా, ఇది యురేషియా వాక్. ఆల్రెడీ నేను ఒక రెండు మూడు వీడియోస్ పెట్టాను ఏఎంసీ కుక్వేర్స్ గురించి ఫుల్ డీటెయిల్స్. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ముందుగానే ఫ్రీ హీట్ చేసుకుని సిక్స్టీ డిగ్రీస్ వచ్చేసింది చూడండి. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ త్వరగా వేడైపోతుంది. చూడండి వేయగానే ఎంత వేడిగా అనిపిస్తుందో. ఇది ఒక టిప్ అనమాట. ఏఎంసీ కుక్వేర్స్ కొన్న వాళ్ళు కూడా కొంతమందికి ఎలా వాడాలో కూడా తెలియదు, అందుకనేసి చూపిస్తున్నాను. చూడండి ఆయిల్ బాగా వేడైపోయింది కదా, కొంచెం పిండి అందులో వేస్తే చూడండి వేయగానే పైకి తేలింది అనుకోండి, ఆయిల్ బాగా కాలినట్టు. మీరు బూందీ చేసుకునేటప్పుడు కానీ లేకపోతే ఇలా కారాస్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది కారాస్ అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా వేయగానే పైకి తేలితే మనకి రౌండ్గా బాగా వస్తుంది. ఆయిల్ వేడి కాకముందే వేసారనుకోండి అతుక్కుపోతుంది కిందే, ఇలా కారాస్ లాగా రావన్నమాట. బూందీకి స్వీట్ ఎప్పుడైనా మోతీచూర్ లడ్డుకైనా లేకపోతే బూందీ లడ్డూలు చేసుకుంటారు కదా బూందీకైనా ఇలా ఎక్కువ క్రిస్పీగా రావాల్సిన అవసరం లేదండి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా బూందీ అయినా లేకపోతే మోతీచూర్ లడ్డు అయినా లేకపోతే బూందీ లడ్డూలు అయినా కూడా ఇలాగే ఉంటుంది. దేనికైనా ఇలాగే ఎత్తుకోవాలి. ఇవి కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ ఎప్పుడైనా ఒక వాయి వేసి ఎత్తేసినప్పుడు మళ్ళీ వేస్తారు కదా, అప్పుడు కూడా కొంతసేపు వేడి అవ్వనివ్వండి ఆయిల్. లేకుంటే మీరు వెంటనే వేసారనుకోండి ఇలా కారాస్లాగా రావు, కొంచెం తోకల్లాగా వచ్చడము లేకపోతే ఉండల్లాగా కట్టేయడము అట్లా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ కారాస్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు అలా తిప్పి వదిలేసేయండి. ఎక్కువ నున్నగా పెట్టకండి, కొంచెం బరక బరకగా ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి మోతీచూర్ లడ్డుకి. ఇలా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను చేస్తున్నది రోస్టర్లు అనమాట. దీంట్లో కూడా మనం పాకం చేసుకోవచ్చండి, మామూలు కడాయిల్లో చేసుకున్నట్టే దీంట్లో కూడా చేసుకోవచ్చు. ఒకటి పావు కప్పు షుగర్ వేసుకొని ఒకటి పావు కప్పు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. షుగర్ బాగా కరిగేంత వరకు పెట్టేసుకొని కొంచెం ఫుడ్ కలర్ రెడ్ కలర్ అయినా వేసుకోండి, మీకు ఆరెంజ్ కలర్ కావాలంటే ఆరెంజ్ కలర్ అయినా వేసుకోండి. ఇలా మూత పెట్టేస్తే త్వరగా షుగర్ కరిగిపోతుంది, పాకం కూడా త్వరగా వస్తుంది. కొంచెం జిగురు పాకం ఉంటే సరిపోతుంది, జిగురు పా లేత పాకం ఉంటే సరిపోతుందండి లడ్డూలకి. ఎప్పుడైనా మనకి తీగ పాకం అవసరం లేదు. కొంచెం చేతికి పట్టుకుంటే జిగురు జిగురుగా ఉంటుంది కదా, అప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇందులో వేసేసుకొని బాగా మీ సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఎప్పుడైనా కానీ ఈ బూందీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఏలకుల పొడి అలాగే వాటర్ మిలన్ సీడ్స్ నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అది గట్టి పడుతుంది. మరీ ఎక్కువసేపు ఫ్లేమ్లో పెట్టకండి, అలా పెట్టారంటే గట్టి పడిపోతుంది. మీరు పాకం కూడా పర్ఫెక్ట్గా జిగురు పాకం ఉన్నప్పుడే చేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది పాకము, అంతా పర్ఫెక్ట్గా రాదు మోతీచూర్ లడ్డూలు. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఉండలు పట్టేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట మోతీచూర్ లడ్డు చేసుకోవడం. ఇంట్లోనే రాఖీ పౌర్ణమి స్పెషల్ మోతీచూర్ లడ్డు చేసి పెట్టండి. రాఖీ కట్టినప్పుడు వాళ్ళకి స్వీట్గా తినిపెట్టండి వాళ్ళకి కూడా. చూడండి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా. మరి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసింది ఏఎంసీ కుక్వేర్స్లో. ఏఎంసీ కుక్వేర్స్ గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలని కూడా స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి.
ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఉండలు అయితే పట్టేసాను చూడండి, చేతిలో పట్టుకుంటేనే అలా కరిగిపోతున్నట్టు ఉంది, అంత సాఫ్ట్గా ఉందన్నమాట మోతిచూర్ లడ్డు. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసామంటే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, రెడీ అయిపోయింది లడ్డూలు. మీరు ట్రై చేసి మీరు రాఖీ పౌర్ణమికి ఇలా మీ బ్రదర్స్కి అంతా స్వీట్గా స్వీట్ చేసి పెట్టేయండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగుందో టేస్ట్ చూస్తూ తింటూ ఉంటే అబ్బా సాఫ్ట్గా ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి.